ఇప్పుడైతే టైం పావు తక్కువ ఏడు అవుతుంది. చూద్దాం పది గంటలకు వచ్చాక ఎన్ని చేపలు పడి ఉంటాయో.
పెద్ద పెద్ద
ఫ్రెండ్స్, రాత్రి మా బాబాయ్ గారు అయితే మా కోసం వలేసి పట్టిన చేపలు ఇయ్యానండి. చూడండి, ఇప్పటికీ ఏ గ్రామానికైనా వెళ్ళాలంటే కాలినడకతోటే ప్రయాణం అయితే సాగిస్తుంటారు. ఇక్కడ చిన్న కాలువ ఊరు దగ్గరకు వస్తామండి మనమైతే. ఈ ఇది ఇది వరకు ఈ చూస్తున్న ఈ రోడ్ అంతా ఒకప్పుడు అయితే బైక్తో ప్రయాణించడానికే చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇంకో గ్రామం ఉంది, అక్కడైతే పనసకాయ కోసి తొనలు అయితే ఇప్పుతున్నారు. మేమైతే వాళ్ళని చూసి కారపి మాకు కొన్ని తొనలు కావాలంటే ఇచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మామిడి చెట్టు ఉంది కదండి, ఒకప్పుడైతే మా అమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళు గ్రామానికి నడిచి వెళ్ళేటప్పుడు అలసిపోయి ఈ చెట్టు కింద వచ్చి కూర్చొని అయితే మా పిన్నోళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళట. ఇప్పుడైతే మా పిన్నోళ్ళు గ్రామానికి రోడ్ అయిపోయి మేమైతే మొదటిసారి మా పిన్నోళ్ళ గ్రామానికి అయితే మా కారుతో వెళ్తున్నామండి. మా పిన్నోళ్ళ గ్రామానికి రోడ్డు ఏ విధంగా ఉంది, మా పిన్నోళ్ళ గ్రామం ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. వీడియోని అయితే చూసి నాకు సపోర్ట్. ఫ్రెండ్స్, ఇంతకీ మా పిన్నోళ్ళు ఊరి పేరు అయితే చెప్పలేదు కదండి, కిల్లంకోట అండి మా పిన్నోళ్ళ గ్రామం అయితే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చూస్తున్న ఈ రోడ్ అంతా ఒకప్పుడు అయితే బైక్తో ప్రయాణించడానికే చాలా ఇబ్బందిగా ఉండేదండి. అంతా కంకర్రాలతో నిండిపోయి ఉండేది ఈ రోడ్డు అంతా. మనం బైక్తో వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడాల్సి ఉండేది ఈ రోడ్డు. ఇప్పుడైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా పిన్నోళ్ళ గ్రామానికి అయితే మొదటిసారి మా అమ్మకైతే కారులో అయితే తీసుకెళ్తున్నాను. మా అమ్మగారు కూడా ఈ గ్రామానికి వచ్చి ఇంచుమించు ఇప్పటికి ఒక ఎనిమిది పది సంవత్సరాల దాకా అయితే అవుతుందట. ఎప్పుడో మా పిన్ని వాళ్ళ పెద్ద బాబు పెళ్ళికి వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను ఈ గ్రామానికి. ఒకప్పుడైతే ఈ గ్రామానికి రావాలంటే రెండు రోజులు పట్టేది మాకు నడిచి రావటానికి. ఇప్పుడు ఈ రోడ్డు అవ్వడం వల్ల ఒక్క రోజులోనే వచ్చేస్తున్నామని మా అమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. అందుకే నాకైతే చిన్న వీడియో చేయాలనిపించింది, అందుకే నేనైతే వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడుతున్నాను. ఒకసారి వీడియోని అయితే చూసి మా పిన్నోళ్ళ గ్రామం ఎలాగుందో ఒకసారి మీ కామెంట్ రూపంలోనైతే తెలియజేయండి. ఫ్రెండ్స్, మేమైతే మా పిన్నోళ్ళ గ్రామానికి దగ్గర వచ్చాం. మా పిన్నోళ్ళ గ్రామానికి దగ్గర అంటే ముందుగా ఇంకో గ్రామం ఉంది, అక్కడైతే పనసకాయ కోసి తొనలు అయితే ఇప్పుతున్నారు. మేమైతే వాళ్ళని చూసి కారపి మాకు కొన్ని తొనలు కావాలంటే ఇచ్చారు. ఇంకా మేము చాలా అన్న కొంది ఇంకా ఇంకా తొనలు తెచ్చిస్తున్నారనమాట. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఈ టైంలో పచ్చిగా పచ్చి పనసకాయలను అయితే కోసి తొనలు ఇప్పుకొని ఉప్పు కారం వేసుకొని ఉడకబెట్టుకొని తింటారండి. పచ్చి తొనలను అలా ఉడకబెట్టుకొని ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం అండి.
మీరు ఎప్పుడైనా ఇలా పచ్చి తొనలను ఉడకపెట్టుకొని తినుంటే మీకు ఆ రుచి ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే పచ్చి తొనలు కూడా తినొచ్చు కానండి, పచ్చి తొనలు ఎక్కువ తిన్నట్టయితే ఏమవుద్దంటే కడుపు నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ. అందుకే పచ్చి తొనలు తినే కన్నా ఉడకబెట్టుకొని తిన్నా, లేదంటే అదే పచ్చి తొనల్ని కలుసుకొని తిన్నా రుచి అయితే సూపర్ ఉంటుందండి. ఈ ఫ్రెండ్స్, మీరు ఈ కాలువ చూసారా? ఒకప్పుడు మా పిన్నోళ్ళ గ్రామంకి వచ్చినప్పుడు అయితే ఇలాంటి కాలువలో ఒక మూడు నాలుగు దాటాల్సి వచ్చి ఉండేదండి. ఇది చాలా చిన్న కాలువ, ఊరి దగ్గరకు వస్తామండి మనమైతే. ఈ ఇది ఇది వరకు ముందైతే ఇలాంటి కాలువలు రెండు దాటాల్సి వచ్చేది, చాలా పెద్ద కాలువలు అనమాట. ఆ కాలువలు దాటిస్తున్నప్పుడు అయితే బైకుల్లో ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోవడం, లేదంటే కాలువ మధ్యలో బైక్ ఆగిపోవడం. ఎవరైనా ఈ ప్రాంతానికి కొత్తగా వచ్చిన వాళ్ళంటే ఆ కాలువలో బండి ఎలా తోలాలో తెలియక కాలువ మధ్యలో బండి ఆపేసుకొని చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడైతే రోడ్ అయిపోయింది కాబట్టి మా పిన్నోళ్ళ గ్రామం వరకు అయితే కారు వచ్చేస్తుందండి. ఒకప్పుడైతే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికీ మా పిన్నోళ్ళ గ్రామం చుట్టుపక్కల అయితే కాలినడకలు అయితే ఇప్పటికే ఉన్నాయి. ఇప్పటికీ ఏ గ్రామానికైనా వెళ్ళాలంటే కాలినడకతోటే ప్రయాణం అయితే సాగిస్తుంటారు ఇక్కడ. ఇప్పటికీ మా పిన్నోళ్ళ గ్రామానికి అయితే ఇప్పుడు గవర్నమెంట్ బస్సులు కానీ ఇలాంటి సదుపాయం అయితే ఏం లేదు. అయితే ఈ రోడ్ వేసింది కూడా రీసెంట్గా ఈ రెండు మూడు నెలలు అవుతుంది రోడ్ వేసి అయితే. ఏదైనా ప్రయాణం చేయాలంటే వీళ్ళు ఇక్కడ నుంచి మద్దిగరువు వెళ్ళి మద్దిగరువు నుంచి అయితే జీమడుగుల దాకా బస్సు ఎక్కెళ్ళడం, జీప్ ఎక్కెళ్ళడం ఇలాంటివి చేస్తుంటారు. మా పిన్నోళ్ళ గ్రామానికి అయితే మద్దిగరువులో లక్ష్మీవారం సంత, లక్ష్మీవారం రోజు అయితే జీపులు వస్తాయి ఇక్కడ వరకు, ఆ రోజు అయితే వెళ్తారు. ఇదే మా పిన్నోళ్ళ గ్రామం అండి. ఇదిగో మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అయితే ఇది. ఇప్పుడైతే మేము వచ్చామని సంతోషంతో మా బాబాయ్ అయితే చేపల వేట చేస్తామన్నారు. ఈ వీడియోలోనైతే మా బాబాయ్ చేపలు ఏ విధంగా పడతారో కూడా చూపెడతాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బాబాయ్ అయితే వల అడ్డుతున్నాడు, చూస్తున్నారు కదా ఈ కాలువలోనే. ఇప్పుడు అన్నీ వల కడుతున్నాడు. ఈ మూల నుంచి ఆ మూల దాకా అయితే వల కడుతున్నారు ఇలాగా. ఈ వల ఇలా కట్టేసి ఇక్కడ మనం ఉండని అవసరం లేదట. వల కట్టేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి నైట్ పది ఆ టైం చేసి వస్తే చేపలు ఇక్కడ పడిపోయి ఉంటాయి అంటున్నారు మా బాబాయ్. నేను కూడా ఇదిగో ఇప్పుడు ఈ వలలు చూస్తున్నారు కదా, ఈ వలలు పడుతున్నారు అనమాట. అలాగైతే మా బాబాయ్ మూడు వలలు తీసుకొచ్చారు. ఇప్పుడైతే మొదటి వల అయితే ఇక్కడ వడ్డుతున్నారు. అలాగా మూడు వలలు ఒక్కొక్క వలకి ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్ ఇలా వడ్డితే చేపలు బాగా పడతాయట. కాకపోతే కాలువ ముందే మందేసి చేపలు పట్టేశారు కాబట్టి దగ్గర దగ్గర అడ్డుదాం అంటున్నారు బాబాయ్ అయితే. ఇక్కడ అడ్డి ఇక్కడ నుంచి ఇంకొక పది ఇరవై అడుగుల దూరంలో ఇంకో వల అయితే వడ్డుతారట. ఇప్పుడైతే సాయంత్రము అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మా అన్నయ్య బాబాయ్ అయితే వల అడ్డుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం పావు తక్కువ ఏడు అవుతుంది. చూద్దాం పది గంటలకు వచ్చాక ఎన్ని చేపలు పడి ఉంటాయో. దగ్గర ఏదో దుంప దొరికింది.
దీన్ని దేనిగా
దుంపని ఏటని చూస్తున్నారు. ఇది కూడా మన యూట్యూబరే, ఫస్ట్ ఫ్లైట్ అబ్బాయి అని ఉంటుంది మనోడి ఛానల్. వీడు కూడా బాగా చూస్తున్నాడు. వీళ్ళు తెలివి ఏంటంటే ఇదేదో రాయేమో అమ్ముకొని తెంగిందని డబ్బులు వస్తాయి కదా అని వీళ్ళు బాధ. ఏదో మంచి దుంపలాడితే అయితే అమ్ముకొని తెంగిదామని చూస్తున్నారు వీళ్ళు. శరణ్ బాబు అండ్రా సూద్ర ఎలాగున్నాయా?
ఇది ఒకటి తినేవేసి ఇక్కడ కూడా
అయ్యా
అది కూడా బొక్క బొక్కలు దూరి తెంగుతాడు బాబు.
పట్టుకోనా
దారగాడాడు నానే దూకతావే ఇంద్రా అలాగా
నాని
చూద్దాం లైవ్ లో చూడు, చూద్దాం లైవ్ ఇంటికాడ కొట్టినది పడింది.
పడిందా?
కనిపెట్టేసేవరా నువ్వు.
ఇదో ఇక్కడ కింద అడుగు పడ్డది అయ్యేది. ఇది కండాలం ఎండ్రికలు ఎంత ఉన్నదో ఎండ్రికలు
ఎండ్రి కాదు పట్టుకో.
పట్టుకునే ఉంటుంది మరి చేప. ఇది ఇక్కడ ఇది ఒక చేప,
కాదు
ఇది ఒకటి పడింది. తినేవేస్తుంది అక్కడ ఒకటి ఎంతకన్నా ఇది కూడా
అదే తింటానే
పీతాలు లేవే అలా చివరంతా చేపలు ఉన్నారా?
ఆ చేపలు మరి ఆ మూలవే మరి పడుతుంది మరి చేప
తింటున్నాయి.
ఆ మూల చేపలు ఉన్నారా?
పారేసి
కదా అటు ఉండిపోరు నాని.
ఎందుకంటే అది కింద అడుగు తినేవి ఇస్తాను. ఇది మీదకుండా ఇంకా రావడం ఇంకా లేకుంటే ఇది కూడా
అదే అదే అల్లే దాని పక్కనే నాకు పీత అది ఇక తీసుకో.
అగ్గలు అగ్గలు
ఇది అదే అది తినేవేసి
మొట్ట అది
గర్రెలరా.
అదే తినేస్తానే.
మీదకున్నదానికి అంత బేగ అంటలేదు, కింద అడుగుతున్నది మాత్రం వేస్తుంది ఇది.
ఓ
ఇది అది కూడా చేపలు తినేసి కింద అడుగు
తినేసి కదా
ఇది అది కూడా చేపలు కింద అడుగుతే ముందు తినేస్తుంది మరి బేగి అందుబాటు ఉంటుంది కదా.
అడిగి దొరుకుతాయి పట్టుకుని.
అది అయిపోతే అప్పుడు దీనికి అందుతుంది వచ్చింది. అది కింద కడుగు పడేయండి చేపలు.
కింద పడిపోయినాయి.
కింద అడుగుదా కింద అడుగుదానికే బేగ ఎందుకని అందిస్తుంది.
ఎన్ని రెండు పీతలు కదా.
ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతాల్లో కాలువల్లో ఎక్కువ చేపలు పట్టేటప్పుడు మాకైతే ఎక్కువ శాతంగా పెద్ద పెద్ద చేపలు అయితే దొరికే వాటిని మేము గర్రెలు అంటాం అన్నమాట. మరి మీ ప్రాంతంలోని చేపలను ఏమంటారు చెప్పండి. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఒకవేళ కాలువ కట్టి చేపలు పట్టినా ఏం పట్టినా ఎక్కువగా గర్రెలు దొరుకుతుంటాయి మాకు. గర్రెలు కానీ మొట్టలు కానీ పీతలు కానీ.
ఈ కన్నానికి ఈ బుర్రవే తూరుతుంది మరి పెద్ద బుర్ర ఎక్కడ తూరుతుంది? గుద్దుకుంటే మళ్ళీ వెనక్కి ఒకటి కాదు.
హలో ఓడర్ నేనా?
అమర్దాల వాళ్ళకి సరిపోతే సరిపోదన్న మాట్లాడుతున్నాను.
చిన్న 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 చేపలు అయ్యో.
ఆ చేపలే తెల్లడిదంతా చేపలే మరి. అది దిగుతాను, ఇలా వల లాగితే అంటే దిగుతాను కదా.
అదే అదే
ఇదంతా చేపలే, ఇది కూడా చేపలే.
నాన్నగాడికి తెలిసిపోయింది, ఇదో ఈడు మావాడే,
ఇదో ఎంత నెట్టుకునే ఉన్నది ఈ చేప తినేస్తాను అనేది ఎందుకు అయ్యా
ఆహా.
ఈడు కూడా మావాడే. మామూలుగా ఉండదు మరి పర్ఫార్మెన్స్. ఎంత బేగిస్తే నంజుకుందామా అని చూస్తున్నారు వీళ్ళు.
అక్కడ ఆయలైతే ఒక్క ఎందుకంటే ఒక పది పది చేపలకి తినేస్తాను ఈ తెల్లంటి చేప.
ఏదో వాళ్ళిద్దరు కూడా ఏదో
రాయల దగ్గర
ఎండ్రకాయలు రన్నా ఇంచుమించు పది దాటంటే ఎండ్రకాయలు ఒక చేప.
ఆ రాయి దగ్గర కంటే ఇలా ఈజీగా పోతుంది. నువ్వేమో సర్దేశిగా చేప కూడా తినేసి ఈ జమ్ముల మీద బే ఉతుకుదా.
మాకు ఇలాంటి గడ్డలు ఉన్నా బాగుండు. పాపం రోజునే
రోజుకు నాలుగైదు పట్టుకున్నా చాలు కదా.
పగటప్పుడు వస్తే పగటప్పుడు వస్తే ఒక చేప కూడా కనిపించదు మనం
ఆహా, పగటి కదా.
కానీ చూడు
కనిపించదు.
ఆహా,
రాత్రి అప్పుడే మేతకు వెళ్తారు కదా ఇది.
అవునవును.
అందుకని కూడా రాత్రి అప్పుడే తింటాను.
టైమింగ్స్ ఉంటాయట చూడు, మళ్ళీ టైమింగ్స్ చెప్తున్నాడు డాడీ అటు.
ఇది బాగా తెచ్చేస్తాను కదా. మనం పడ అక్కడ పడిన బర్రెలంటే దీనికి పడాలి. పడినప్పుడు
ఇక్కడ
అంటే
ఎండ్రకాయ ఎండ్రకాయ కాదు అది.
ఇది
చూడు అక్కడ చేప ఉన్నదేమో, చేప ఉంటేనే పట్టుకొని తింటా ఉంటా.
ఎండ్రకాయ అది ఎండ్రకాయవా?
అటు ముందు దాంట్లో
ఇక్కడ ఎక్కడైనా
అదొకటి అదొకటి ఎండ్రకాయలు
ఎంత క్లియర్
అదొకటి ఎండ్రకాయ ఎండ్రకాయ రన్నా ఎండ్రకాయ
ఎంతదన్నా పట్టేయడమా.
పెద్ద చూడు అది చేపలు కాదు, చేపకు పట్టుకొని తింటాను.
అదే చేప, అది చేపకి ఎండ్రక పట్టు
చేప ఎందుకు పట్టుకొని నాకు అయ్యా పెంచుతూ కావాలి దీన్ని,
ఇది ఇదొక ఎండ్రకాయ
ఇది పెంచుతూ కావాలి. అలా అదో అక్కడుకున్నది, ఇది కిందకున్నది. ఇక్కడ తీసి మరి తీద్దాము. అప్పుడు ఎందుకు తీసేసి మరి అక్కడ చూడు అది చేపకు తింటా ఉంటే చూడు కదా.
అలాగే పట్టుకున్నారు.
మనం కాదు కానీ దీనికి వడ్డిచ్చినట ఇది మేత.
వీటికి మేత.
సులువుగా దొరుకుతుంది మరి వాళ్ళకి పడ్డాడు.
అదే అదే.
మామూలుగా అయితే అది ఎక్కడ పట్టుకొని తింటుంది, బేగ దొరకాలి.
ఎక్కడ పట్టాలి,
వాళ్ళ ఏ పక్కన
చూడు బాబు, అలాగా చివరిదాకా ఉంటుంది వల.
చేప పడ్డ ఇంకా విసురు వల్ల ఒకటి ఉంటుంది, అది మరీ మంచిది.
అవును, విసురుతుంది. అవును, అదా. ఆహా!
అదైతే తొడ ఇంత చేపలు దొరుకుతాయి.
ఆహా!
ఐదేసి కేజీలు ఆరేసి కేజీలు కూడా విసురుతాం.
విసిరిస్తారా? ఓ.
నాలుగు గంటలకు వెళ్ళిపోతాము.
ఉమ్.
నాలుగు గంటలకి అన్నం పట్టుకొని వెళ్ళి అక్కడే.
భోజనం అక్కడే.
ఆహా!
ఫస్ట్ రౌండ్ చేపలంతా వండుకొని తినడం.
కుదిరావు. ఆహా!
ఈ వారం నుంచి ఇంకా నీకు చేపలు ఫుల్గా దొరుకుతాయి.
గుళ్ళు దొరుకుతాయి. ఓ.
ఇదే వారమాట గుర్తుపెట్టుకో.
అదే ప్రసాద్ మీకు మాకు ఇక్కడ విటిం పండుగ అయితే మీ ఊరు వచ్చేస్తాను, మీ గడ్డ కొట్టిద్దాం, ఇలాంటి వరాలు తెస్తాను.
ఆ.
ఒకరోజు అందరూ బెచ్చ అయిపోయి వెళ్ళిపోదాం, అన్నం పట్టుకొని వెళ్ళిపోదాం.
ఉమ్, అక్కడ దొరికితే ఎవ్వరు పట్టదు కదా.
తెలియదు కదా మన వాళ్ళకి, టైమింగ్స్ తెలియదు,
మీ గడ్డ కూడా ఉన్నది కానీ మీకు తెలియదు అంతే, మీకు తెలియదు అంతే.
తెలియదు అంతే.
ఇలా పట్టాలని తెలియదు.
దాని టైమింగ్స్.
దాని టైము దాని వాతావరణం మీకు తెలియదు.
టైమింగ్స్ ఉంటాయి అటు ఇటుకి, ఆ టైమింగ్స్ని బట్టే పడుతుంది అటు.
ఆ.
ఎందుకంటే అక్కడ ఇలాంటి వలలు.
ఫ్రెండ్స్, రాత్రి మా బాబాయ్ గారు అయితే మా కోసం వలేసి పట్టిన చేపలు ఇయ్యానండి. చూడండి, చూపిస్తున్నాం కదా చూడండి. ఎక్కువగా గర్రెలు అయితే పడ్డాయి మాకు. గర్రెలు అలాగే ఒక మొట్ట కూడా పడింది. ఇప్పుడు ఈ చేపలు అయితే మా అన్నయ్య బాగు చేస్తున్నాడు, చూపిస్తాను చూడండి. ఇక మా అన్నయ్య అయితే మా కోసం ఇప్పుడు చేపలు బాగు చేస్తున్నారు. చేపలంతా బాగా అయిపోయిన తర్వాత మా అమ్మగారు అయితే మా కోసం చేపలు పులుసు పెడతారు. నిజంగా గడ్డ చేపలు ఇలా సొంతంగా పట్టుకొని వండుకొని తింటే ఆ టేస్ట్, ఆ రుచి వేరు కదండి నిజంగా. నేనైతే చాలా వరకు ఇలాగ నైట్ చేపల వేట యూట్యూబ్లోనే చూసి, అమ్మ నేనెప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి వీడియో పెడతాను అనుకునేవాడిని. నిజంగా మా బాబాయ్ వాళ్ళ ఊరు వచ్చాక మా బాబాయ్ ఇలా చేపలు పడతాడు, నేనైతే ఇలా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీకు చూపిస్తాను అనుకోలేదు నేను. నిజంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్, కామెంట్. మన ఛానల్ని ఇదే మొదటిసారి చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మనకైతే సపోర్ట్ చేయండి. నేనైతే రానున్న రోజుల్లో ఇలాంటి మంచి మంచి వీడియోలతో అయితే మనం ముందుకు వస్తాను. Thank you ఇప్పుడు దాకా మన వీడియో చూసినందుకు.